షాలేం బొహెర్తో. పద్నాలుగో వచనం, మనుషుల అపరాధములను మీరు క్షమించిన క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. మీరు మనుషుల అపరాధములను క్షమింపక పోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమించడు. మనుషులు మన ఎడల చేసిన అపరాధములను మనము క్షమించాలి. వాడు వచ్చి మనలను క్షమాపణ కోరుకొని అయ్యా క్షమించండి అంటే క్షమించాలి, తప్పనిసరిగా క్షమించాలి. వచ్చి కోరుకున్నప్పుడు క్షమించాలి. కొన్నిటిని మర్చిపోవాలి మనం. పగ, ద్వేషం, ఈర్ష్య, కక్ష మనలో ఉండకూడదు. మన అపరాధములను దేవుడు క్షమించాలి అంటే తప్పనిసరిగా మన ఎడల ఎవడైతే దురుసుగా ప్రవర్తిస్తాడో, మనల్ని నష్టపరుస్తాడో, మనకి శ్రమ వేదన కలగజేస్తాడో వాడిని క్షమించాలి. రెండోది, వాడిని ఒక కంట కనిపెడుతూ ఉండండి మీరు. మరలా వాడు ఏమన్నా నీ మీద అగాత్యం అఘాయిత్యం ఏదైనా చేస్తాడేమో అంటే హత్యల వరకు వెళ్ళొద్దు అని నేను అంటున్నాను. హత్య చేసే అంత ఈర్ష్య వాడు పెంచుకోకూడదు, నువ్వు పెంచుకోకూడదు. కానీ ఈ మధ్య కొంతమంది పాస్టర్స్ వాళ్ళ యొక్క అలవాట్లు చూస్తూ ఉంటే చంపేయాలనిపిస్తుంది. ఎందుకంటే ఆడపిల్లల మీద అసభ్యకరంగా ప్రవర్తించడం. కొంతమంది పాస్టర్స్ కొన్ని ఇళ్ళకే తరచుగా వెళ్తూ ఉంటారు. ఎందుకంటే అక్కడ వాడికి కావలసిన అతని భార్య కావలసి ఉండొచ్చు. ఇవాళ మీరు వీడియో చూడండి, టీవీలో న్యూస్ చూడండి, చాలా ఇక్కడ పెడన దగ్గర ఒక సంఘటన జరిగింది ఈ రోజున. ఉల్లిపాయలు అతన్నే ఇంకొక అతను ఉల్లిపాయలు అతను ఉన్నాడట. ఇద్దరు అప్పుడప్పుడు కలుసుకుంటూ ఉండేవాళ్ళు. అతని ఇంటికి వచ్చాడు ఒకరోజు. అతని భార్య మీద కన్నేశాడు. ఆ భార్య ట్రాప్ చేస్తే పడిపోయింది. వాళ్ళు లేనప్పుడు వీడొచ్చి వివాహేతర సంబంధం పెట్టుకుని వెళ్ళిపోతున్నాడు.
అయితే మాకు మన ఇద్దరం కలిసి ఉండాలి అంటే వాడిని చంపేయాలి, సాంబయ్య అనుకుంటాడు పేరు, చంపేయాలి వాడిని అని చెప్పేసేసి కుర్రోళ్ళతో ఫోన్ చేయించి మాకు ఐదు బస్తాలు ఈ ఉల్లిపాయలు కావాలి, పెద్దపట్నం తీసురండి అనేసరికి తెస్తానయ్యా అని చెప్పేసేసి వాడు ఉల్లిపాయలు వేసుకుని వెళ్తున్నాడు. మధ్యలో మోటార్ సైకిల్ మీద కాసి ఉల్లిపాయల కోసం మేమే ఫోన్ చేసాం నీకు అని చెప్పేసి రాడ్లతో కొట్టేసి చంపేశారు. చంపేసి ట్రక్కుని ఆ బోధులోకి డొల్లిచ్చేశారు, ఉల్లిపాయల ట్రక్కు. భార్య చేసిన ప్లాను భార్యను వాడు కలిసి చేశారు. అంటే వాళ్ళు అన్యులండి, క్రీస్తు సంఘానికి ఈ సంఘటనకి క్రైస్తవులకు సంబంధం లేదండి అని మనం అనొచ్చు. లేదు, క్రైస్తవులు కూడా, సేవకులు కూడా, పాస్టర్స్ కూడా ఇదే లక్షణాలు కలిగి ఉన్నారు. చాలామంది చచ్చిపోయారు నా కళ్ళ ముందు. చాలామంది ఇటువంటి లక్షణాలు కలిగిన వాళ్ళు చచ్చిపోయారు. అలాగే ఒక ఇంట్లో ఒక చదువుకునే పిల్ల, ఒక tenth class, eighth class, ninth class చదువుకునే ఒక పిల్ల మీద కన్నేసి పాస్టర్ గారే ఆ పిల్లని ఎలాగైనా సరే పాడు చేయాలి, శతవిధాల ప్రయత్నాలు చేసి సంవత్సరాల తరబడి వలేసి ఉచ్చు ఉచ్చేసి ఎక్కడ పడుద్దో ఎక్కడ పడుద్దో ఎక్కడ పడుద్దో అని వేచి ఉన్నవాళ్ళు ఉన్నారు. పేర్లు కూడా చెప్పగలను నేను. కానీ అటువంటి వాళ్ళని ఈ బతకనిచ్చే కంటే చంపేయటం మేలని నేను అభిప్రాయపడుతున్నాను. తల్లిదండ్రులు మీ పిల్లల మీద ఏమైనా ఎవడైనా అఘాయిత్యం చేస్తే చంపేయండి, సమస్య లేదు. హిందూ సహోదరులు అంటారు, అరే మేము చంపేస్తాం రా, మీరు క్షమిస్తారు, మేము చంపేస్తాం అంటారు. చంపేయాలి మనం కూడా, చంపేయమని చెప్తా ఉంది బైబిల్. అది పాత నిబంధనలో చంపేశారు. యూదుల యొక్క చరిత్ర మనం చదివితే క్రైస్తవ చరిత్రలో కూడా అటువంటి పాపం జరగకుండా, వ్యభిచారం జరగకుండా ఉండాలి అంటే తప్పనిసరిగా దాన్ని వేసేయాలి, సమస్య లేదు. అయితే ఇక్కడ అపరాధమును క్షమించడం అంటే ఏదో చిన్న చిన్న గొడవలు, పెద్ద పెద్ద గొడవలు కాదు, చిన్న చిన్న గొడవలు. అంటే హమాస్ తీవ్రవాదుల్ని ఇజ్రాయెల్స్ క్షమిస్తారా? క్షమించరు. కంటికి కన్ను పంటికి పన్ను.
కంటికి కన్ను, పంటికి పళ్ళు, అంతే. అది తీవ్రవాద లక్షణమేం కాదు. కరెక్ట్గా జరగాలి. జరిగితే మళ్ళీ ఇంకోసాట అది జరగదు, అంతటితో ఆగిపోద్ది. మళ్ళీ ఇంకోటి ఎవరైనా ఎక్కడన్నా జరిపితే అక్కడ ఒక పాస్టర్ని చంపేశారనుకోండి, ఇంకా పాస్టర్లు భయపడతారు. ఈ గృహ దర్శనాలన్నీ బయలుదేరుతూ ఉంటారు పాస్టర్లు. దుర్మార్గులు చేర్చుకోవద్దు. చక్కగా మీరే బైబిల్ తీసుకుంటే చదవండి, ప్రార్థన చేసుకోండి. దానికి సంబంధించిన వ్యాఖ్యాన గ్రంథాలు తెలుగులో కూడా వచ్చేసినాయి ఈ మధ్య. ఒకటో రెండో కొనుక్కోండి. సామాన్యులైతే ఒకటి కొనుక్కోండి, అదే పాస్టర్లు అయితే ఉపదేశం చేయాలి అనుకుంటే రెండు మూడు కొనుక్కోండి. అప్పుడు మీకు మంచి విషయాలు తెలుస్తాయి. కనుక ఈ దుర్మార్గులైన పాస్టర్స్ని నమ్మొద్దు, వాళ్ళని క్షమించొద్దు. బలమైన కారణాలు ఉంటే మాత్రం ఏసేమని నేను తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. షాలోమ్, షాలోమ్. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. ఎప్పటికప్పుడే అంజూరపు చెట్టు గురించి, పండ్లు ఇప్పుడు ఉన్నాయి మా ఇంట్లో, చెట్టుకున్నాయి. ఆ చెట్టు కాయలు ఉండగానే బ్రీబా ఉంది. ఆ బ్రీబా ఉండగానే వీడియో చేద్దాం అనుకుంటున్నాను, చేయలేకపోతున్నాను. సర్లే, ఎలాగైనా సరే రేపు సాయంత్రానికి చేసి రెడీ చేయాలని తలస్తున్నాను. షాలోమ్.